ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని సీరియల్ నటి సుహాసిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేనెప్పుడు విజయవాడ వచ్చినా తప్పకుండా ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తప్పనిసరిగా దర్శించుకుంటానని, స్వామిని దర్శించిన ప్రతిసారి తన కొత్త ప్రాజెక్టులు విజయం సాధిస్తున్నారని అన్నారు.
నా పేరు సుహాసిని. ఆ, నేను ద్వారకా తిరుమలకి ఎప్పుడు విజయవాడ వచ్చినా ద్వారకా తిరుమల చూడకుండా అయితే వెళ్ళను. ఎందుకంటే నాకు అదొక సెంటిమెంట్, ఒక ఎమోషన్ నాకు ద్వారకా తిరుమల అంటే. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నా ఇష్టమైన దైవం. సో మ్యాక్స్ వస్తాను ఇక్కడికి వచ్చి ద్వారకా తిరుమలకి ఆ వెంకటేశ్వర స్వామి దర్శించుకొని వెళ్తే ఒక తెలియని ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. నా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒక తెలియని ఒక మంచి ఒక సక్సెస్ అన్నట్టు అనిపిస్తుంది. సో అందుకే నాకు ఆ- ఆ సెంటిమెంట్తో నేను ప్రతిసారి వస్తాను. విజయవాడకు వచ్చిన ప్రతిసారి మ్యాక్స్ టు మ్యాక్స్ నేను ఇక్కడ వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శించుకొని వెళ్తాను నేను. సో అందరికీ ఇక్కడ దర్శనం అన్ని చేయించిన వాళ్ళందరికీ చాలా thanks. And ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని.